హాయ్ అండి, welcome to the Telugu kitchen. ఈరోజు మన కిచెన్లో పిల్లలందరికీ చాలా ఇష్టంగా, అమ్మలందరూ చాలా ఈజీగా చేసుకోగలిగే రెసిపీని చూపిస్తున్నాను. ఇప్పుడు ఏంటంటే స్కూల్స్ అన్నీ ఓపెన్ చేస్తారు కదా, అమ్మలందరూ ఎలా ఫీల్ అవుతారు ఇప్పుడు? వీడికి ఈరోజు ఏ లంచ్ పెట్టాలి, రేపు ఏ లంచ్ పెట్టాలి, వీడికి ఏదైనా లంచ్ వెరైటీగా పెడితే బాగున్ను అని ఫీల్ అవుతూ ఉంటాం కదా. అందుకోసం పిల్లలకి హెల్తీగా ఒక లంచ్ని ప్రిపేర్ చేస్తున్నాను. ఇలా ఒక గిన్నెని తీసుకొని ఇందులో ఒక 50 గ్రాముల వరకు మిల్ మేకర్ వేసుకొని దీనికి సరిపడా వాటర్ వేసుకుని సైడ్కి పెట్టుకోవాలి. ఇందులో మనం నార్మల్ వాటరే వేసుకున్నాము. తరువాత స్టవ్ని వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకుంటున్నాం. ఈ ప్యాన్ హీట్ ఎక్కాక ఇందులో 2 స్పూన్స్ వరకు నెయ్యిని వేసుకుంటున్నాము. ఇందులోనే కొన్ని స్పైసెస్ వేసుకుంటున్నాను. ఈ స్పైసెస్ ఏంటంటే 4 లవంగాలు, ఒక చిన్న దాల్చిన చెక్క ముక్క, ఒక స్టార్ అనాస, 2 ఇలాచీ వేసుకుంటున్నాను. ఈ స్పైసెస్ అన్నింటిని ఇప్పుడు లైట్గా ఫ్రై చేసుకుంటున్నాము. ఈ స్పైసెస్ వల్ల సూపర్ స్మెల్, సూపర్ టేస్ట్ కూడా వస్తుంది. ఇప్పుడు మనం చేసుకుంటున్న రెసిపీకి సరిపోయేంత ఆయిల్ వేసుకుంటున్నాం. ఈ స్పైసెస్ స్మెల్ వస్తేనే చాలండి, ఆ ఫుడ్ని లాగించేయాలనిపిస్తుంది, అంత బాగుంటుంది స్మెల్. ఈ స్పైసెస్ అన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయని కట్ చేసి వేసుకుంటున్నాము. అలాగే 3 పచ్చిమిరపకాయలని కూడా కట్ చేసి వేసుకుంటున్నాం. వీటికి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేస్తూ మనం ఫస్ట్ నానబెట్టుకున్న మిల్ మేకర్ని తీసుకుంటున్నాం. మిల్ మేకర్ని నానబెట్టుకోవడం వలన పెద్ద సైజులో ఉబ్బాయి కదా. ఈ మిల్ మేకర్ని ఇప్పుడు ఒక 2 సార్లు నీట్గా కడిగేసుకోవాలి. ఈ మిల్ మేకర్ని మనం గట్టిగా పిండుతూ ఈ విధంగా మిక్సీ జార్లో వేసుకుంటున్నాం. వీటిని ఇప్పుడు మిక్స్ చేసుకోవాలి. వీటిని బాగా పేస్ట్లా కాకుండా చిన్న చిన్న ముక్కలుగా ఉండేటట్లు ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. మనం ఫ్రై చేసుకుంటున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు మంచి బ్రౌన్ కలర్లోకి వచ్చాయి కదా. ఇప్పుడు మనం మిక్స్ చేసుకున్న మిల్ మేకర్ని కూడా ఇందులో వేసుకొని వీటిని లైట్గా ఫ్రై చేసుకుంటున్నాం. మీకు ఒకటి చెప్పాలండి, ఈ మిల్ మేకర్లో ప్రోటీన్స్ చాలా ఎక్కువగా ఉంటాయండి. ఎంతలా అంటే చికెను, మటన్ కంటే ఇందులోనే ప్రోటీన్స్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. ఇలా ఫ్రై చేసుకుంటున్న మిల్ మేకర్లో దానికి సరిపోయేంత సాల్ట్ వేసుకుంటున్నాను. అలాగే దానికి సరిపోయేంత కారం కూడా వేసుకుంటున్నాను. అలాగే కొంచెం పసుపు కూడా వేసుకుంటున్నాను. ఇందులోనే ధనియాల పొడి కూడా వేసుకున్న తర్వాత వీటిని అడుగు పట్టకుండా బాగా కలుపుకోవాలి. ఇలా ఒక 2 నిమిషాలు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం దీంట్లో కొంచెం వాటర్ వేసుకోవాలి. అదేంటి ఫ్రై చేసుకున్న దాంట్లో వాటర్ వేస్తున్నారేంటి అనుకుంటున్నారు కదా, ఎందుకంటే మనం ఇందులో వేసుకున్న ఉల్లిపాయలు, మిల్ మేకరు కొంచెం ఉడికించుకోవాలి. అలా ఉడికించుకోవడం వల్ల అవి కొంచెం వెట్టగా అయ్యి మనం తినేటప్పుడు సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి కొంచెం వాటర్ని వేసుకుంటున్నాను. మనం వేసుకున్న వాటర్ ఇంకిపోయేంత వరకు దీన్ని ఉడికించుకోవాలి.
మరీ ఎక్కువగా కాకుండా ఈ విధంగా ఉడికించుకోవాలి. ఇందులోనే దీనికి సరిపోయేంత రైస్ని వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మిల్ మేకర్ రైస్ని చాలా హెల్తీగా ప్రిపేర్ చేసుకున్నాను. ఇందులో చికెన్, మటన్ వేసుకోకపోయినా అలాంటి టేస్టే వస్తుందండి. ఉదయాన్నే మన ఆడవాళ్ళందరికీ ఎక్కువగా హడావిడి ఏమీ లేకుండా పిల్లల కోసం ఇలా హెల్తీగా ఎక్కువగా ప్రోటీన్ ఉండే లంచ్ని ప్రిపేర్ చేసి పెట్టుకోవచ్చండి. ఈ మిల్ మేకర్ రైస్ని పెరుగు చట్నీతో కానీ బంగాళదుంప కుర్మాతో కానీ తింటే చాలా బాగుంటుంది. దీన్ని మనం డిన్నర్లో కానీ లంచ్లో కానీ తీసుకోవచ్చు. హెల్దీ ప్రోటీన్స్ ఉన్న ఈజీ లంచ్ రెసిపీస్ని నెక్స్ట్ వీడియోలో పెడతానండి. ఈ విధంగా హెల్దీ ప్రోటీన్స్తో చేసుకున్న మిల్ మేకర్ లంచ్ రెసిపీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలాగే మరికొన్ని హెల్దీ రెసిపీస్ కోసం మీకు ఇష్టమైన ఏ రెసిపీస్ కోసమైనా నా ఛానల్ని ఫాలో అవ్వండి.